వాటర్ కమిషన్ ఏం చెప్పిందంటే ఎయిటీన్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మీకు యాక్చువల్గా ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పినాక ఇది చెప్తా నేను మీకు. ఇక్కడ పాయింట్ ఏంటంటే సైమిల్టేనియస్గా మనం సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతుల కోసం కూడా ప్రయత్నం చేసినాం. ఇటు మహారాష్ట్రాన్ని ఒప్పించే ప్రయత్నం చేసినాం, అటు ఢిల్లీకి వెళ్ళి నాలుగైదు సార్లు సిడబ్ల్యూసి వాళ్ళని కలిసి మాకు అలా దాదాపు ఒక పది డైరెక్టరేట్ల నుంచి పర్మిషన్స్ రావాల్సి ఉంటుంది. ఆ డైరెక్టరేట్స్కి వెళ్ళి కూడా పర్సూ చేసినాం. అప్పటిదాకా ఎనిమిదేళ్ల వాళ్ళు పర్సూ చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలే. మనం పర్సూ చేస్తే సెంట్రల్ వాటర్ కమిషన్ ఒక లెటర్ ఇచ్చింది. ఏమని? మీరు అక్కడ నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉంది, నీళ్లు తీసుకుంటామని చెప్పిండ్రు, కానీ ఆ నూట అరవై టీఎంసీల్లో ఎగువ రాష్ట్రాలు పైన ఉన్నటువంటి రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు టీఎంసీలు కూడా ఇందులో ఉన్నాయి.
చదువు సెకండ్ లెటర్లో చదవండి, అది క్లియర్ ఉంది. సేమ్
రెండు చెప్తాను, ఎగువ రాష్ట్రాలకు చెందినటువంటి నీళ్లు కూడా ఇందులో అంతర్భాగంగా ఉన్నాయి. ఇప్పుడు ఎగువ రాష్ట్రాలు మహారాష్ట్ర పైన ప్రాజెక్ట్ కట్టలేదు కనుక ఇప్పుడు నీళ్లు కిందికి వస్తున్నాయి. అవి ఆల్రెడీ ట్రిబ్యునల్లో వాళ్ళకి అలొకేటెడ్ వాటర్. ఆ నీళ్లు పైన రాష్ట్రం వాడుకుంటే ఆ అరవై మూడు కిందికి వచ్చేది డౌట్ఫుల్. అంటే అప్పుడు మీకు మిగిలేది నూట రెండు మాత్రమే. అందువల్ల we request the project authority to review the situation. మీరు ఆలోచించుకోండి, అక్కడ నీళ్లు నూట అరవై లేవు, అందులో నూట అరవైలో పై రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు టీఎంసీలు కూడా అంతర్భాగంగా ఉన్నాయి. ఆ పై రాష్ట్రాలు రేపు ప్రాజెక్టులు కట్టి అరవై మూడు టీఎంసీలు వాడుకుంటే మీకు ఉండేది నూట రెండు మాత్రమే అని కుండబద్దలు కొట్టినట్టు central water commission seventeenth February నాడు చెప్పింది. Then మళ్ళీ ఇంకో లెటర్ వచ్చింది, అందులోనే రెండు ఉంటాయి, ప్రాజెక్ట్ అప్రైజల్ ఒకటి డైరెక్టరేట్ నుంచి, మళ్ళీ fourteenth March two thousand fifteen కూడా ఇంకొక లెటర్ వచ్చింది, ఆ పక్కనే పెట్టినాం. ఆ కాపీస్ ఫుల్ లెటర్స్ కూడా మీకు మీ దాంట్లో మీకు పొందుపరిచినాం. ఇందులో చాలా స్పష్టంగా as such the availability of surpluses from upper right riparian states
పైన చదవండి, పైన ఉన్న పేరా చదవండి. As evident from
as evident uh, from detailed water availability studies carried out the project authority and the office in last few years, the new the net water available at the barrage location is about one sixty-five T M C at seventy-five percent dependability, which includes perceived surpluses from the share of upper states, assuming the utilization of upper states limited to seventy-five percent availability of sixty-three T M C. It seems from the master plans of upper states. అది విషయం. అందులో దాంట్లో క్లియర్గా ఏం చెప్తున్నట్టే అరవై మూడు టీఎంసీలు పై రాష్ట్రాలే ఉన్నాయి, అవి రావు అనేటువంటి విషయాన్ని రెండు లెటర్లలో సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పింది. Then ఇంతకుముందు ఏకువో బాబు, ఒకటేమో నీళ్లు లేవని సిడబ్ల్యూసి చెప్పింది. రెండవ పాయింట్ ఏంది, మహారాష్ట్ర మేము నూట యాభై రెండు మీటర్లకు కట్టే సమస్య ఒప్పుకోము, వన్ ఫార్టీ ఎయిట్కి పొమ్మంటుంది. వన్ ఫిఫ్టీ టూ కడితేనే మనం ఆ నూట రెండు టీఎంసీలు తీసుకోగలుగుతాం. వన్ ఫార్టీ ఎయిట్కి తగ్గిస్తే మనం తీసుకోగలిగేది కేవలం అరవై మూడు టీఎంసీలు మాత్రమే. అరవై మూడు మాత్రమే తీసుకోగలుగుతాం.
నలభై నాలుగే.
అరవై మూడు పోతే నలభై నాలుగు, నలభై నాలుగు మాత్రమే తీసుకోగలుగుతాం. సో అప్పుడు ఏం చేయాలి మరి? ఒకటి నీళ్లు లేవు, పోనీ ఉన్న నీళ్ళన్నా తీసుకుందామంటే వాడు వన్ ఫిఫ్టీ టూ ఒప్పుకుంటలేడు, వన్ ఫార్టీ ఎయిటే కట్టమంటుండు. వన్ ఫార్టీ ఎయిట్లో కడితే divertible water is only forty four T M C. అప్పుడు ఏం చేయాలి బాధ్యత కలిగిన ప్రభుత్వం? అందులో ఇంకో ప్రాబ్లం వచ్చింది. మనం స్టడీ చేస్తుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ్మిడిహట్టి దగ్గర చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉంది అక్కడ. ఆ వైల్డ్ లైఫ్ పర్మిషన్ రావాలంటే మన దేశంలో పరిస్థితి ఏంటంటే Supreme Court of India permission ఇవ్వాలి, మినిమం పదేళ్ళు పడుతుంది. అక్కడ మనం ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ తేవాలంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ నుంచి సుప్రీంకోర్టుకు పోయి తేవాలంటే పదేళ్లలోపు భారతదేశంలో వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఎక్కడ కాలేదు. ఒకటి నీళ్లు లేవు, రెండు నూట నలభై ఎనిమిదికి మించి ఒప్పుకోమంటున్నారు, మూడు వైల్డ్ లైఫ్లో ఇరికింది. ఈ మూడు కారణాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? నీళ్ళే లేవు, నీళ్ళు లేని చోట ప్రాజెక్ట్ కట్టాలన్నా? కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది. నీళ్లు లేని చోట, వైల్డ్ లైఫ్ సమస్యలో ఉన్న చోట, అంతర్రాష్ట్ర ఇబ్బందులు ఉన్న చోట ప్రాణహిత చేవెళ్లను ఇరికిచ్చి తెలంగాణకు అన్యాయం చేసింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి నీళ్ల కోసం తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా, పోరాట యోధుడిగా ఏం చేయాలి కేసీఆర్ గారు? నీళ్లున్న చోటకు ప్రాజెక్టును మార్చాలనా వద్దా? కాంగ్రెస్ చేసిన